జగన్మోహన్ రెడ్డి గారు మొన్న నేను బాలకృష్ణ గారి బిల్డింగ్ నుంచి ఆ ఐపీ అడ్రస్ నుంచి నా మీద తప్పుడు ప్రచారం జరిగింది అని కేసు పెట్టాను కావాలంటే నా మాటల్లోనే వినండి అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఎంటర్టైనింగ్గా ఒక వీడియో క్లిప్ని కూడా అందరికీ చూపించడం జరిగింది చాలా సంతోషం మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉండుంటే మీకు బాలకృష్ణ గారో లేక బాలకృష్ణ బిల్డింగ్ ఐపీ అడ్రస్ నుంచో మీ చెల్లెల మీద తప్పుడు ప్రచారం జరిగింది అని మీరు నమ్మింటే మీకు తెలుసుంటే మరి మీరు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా ఆ ఇష్యూ జరిగిన తర్వాత ఐదు సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఏం గాడదలు కాసారండి ఎందుకు ఎంక్వైరీ వేయలేదు బాలకృష్ణ మీద మీరు ఇప్పుడు చెల్లెల మీద ప్రేమ ఉన్నట్టు మీరు మాట్లాడుతున్నారే మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉంటే ఏ ఇష్యూ అయితే బాలకృష్ణ బిల్డింగ్ నుంచి అప్పుడు జరిగిందో ప్రభాస్కు నాకు సంబంధం ఉంది అని అదే ఇష్యూని గత ఐదు సంవత్సరాలలో ఇలా జరిగింది నా మీద తప్పుడు ప్రచారం జరుగుతుంది అని ఏ రోజైతే కేసు పెట్టానో ఆ రోజే నేను ప్రభాస్ అన్న వ్యక్తిని ఇంతవరకు చూడలేదు అని చెప్పాను ఈ రోజుటికి కూడా నాకు ప్రభాస్ అంటే ఎవడో తెలియదు నాకు సంబంధం లేదు ఆయనతో నా బిడ్డల మీద ప్రమాదానం చేసి ప్రమాణం చేసి చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ తెలిసి కూడా నాకు క్యారెక్టర్ లేనట్టు నాకు ఆయనతో సంబంధం ఉన్నట్టు గత ఐదు సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం చేత ప్రాపగండా చేయించలేదా మీ కా చెల్లెల మీద ప్రేమ ఉన్నది సిగ్గుండాలి కదా మళ్ళీ నా వీడియోనే ప్లే చేసి మళ్ళీ ఆయనకు మైలేజ్ వచ్చేటట్టు వాడుకుంటున్నాను అంటే నా వీడియో పనికొస్తుందన్నా మీరు వాడేసుకుంటారు సో మీరు చెల్లల్ని వాడేసుకుంటారు మీరు తల్లి మీద కేసైనా పెడతారు మీరు నాన్న పేరుని సిబిఐ ఛార్జ్ అయినా చేర్పిస్తారు మీరు ఏమైనా చేయగలరు మీకు మీరే సాటి సార్